తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జల్పల్లిలోని నటుడు మోహన్ బాబు ఇంటికి మంచు విష్ణు వచ్చారు. విదేశాల నుంచి హైదరాబాద్కు మంచు విష్ణు చేరుకున్నారు. విమానాశ్రయం నుంచి ఇంటికి ఒకే కారులో మోహన్ బాబు, విష్ణు వచ్చారు. మోహన్ బాబు ఇంటి వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏ ఇంట్లోనైనా అన్నదమ్ముల మధ్య గొడవలు సహజమేనని విష్ణు తెలిపారు. ఇళ్లలో గొడవలు జరిగితే అంతర్గతంగా పరిష్కరించుకుంటామని, మా ఇంట్లో జరుగుతున్న చిన్న తగాదా ఇది అని, గతంలో ఎన్నో కుటుంబాల సమస్యలు పరిష్కరించామని, కలిసేలా చేశామని విష్ణు తెలిపారు. ఇక రెండు రోజుల నుంచి మంచు ఫ్యామిలీలో విభేదాలు భగ్గుమంటున్నాయి. మంచు మనోజ్పై మోహన్ బాబు, మోహన్ బాబుపై మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. తనకు ప్రాణహాని ఉందని రాచకొండ సిపికి మోహన్ బాబు లేఖ రాయగా, మరోపక్క తనపై దాడి జరిగిందంటూ మనోజ్ పహాడీ షరీఫ్ పోలీసులను ఆశ్రయించారు. ఇలా ఇంటి గొడవను రోడ్డుకు తేవడంతో విష్ణు సీరియస్గా ఉన్నారు. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు సహజమని, కానీ వాటిని పెద్దదిగా చేసి ఇలా రోడ్డుకు ఏడ్చడంపై కోపంతో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనోజ్ మోహన్ బాబు మధ్య గొడవపై ముగింపు పలికేందుకు విష్ణు రంగంలోకి దిగారు.